వీటి వల్ల పత్తి రైతులకి పత్తి దిగుబడి తగ్గిపోయింది అధ్యక్ష. మరి ఈ పరిస్థితుల్లో పత్తి ఇప్పుడు రైతాంగం తీస్తా ఉన్నారు పొలంలో. ఆ తీసినటువంటి పత్తిని ప్రైవేటు వ్యాపారస్తులు బాగా మార్కెట్ డౌన్ చేశారు. మద్దతు ధర ఇవ్వటం లేదు. ప్రభుత్వం మద్దతు ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు పైచిలుకుంది. ప్రైవేటు వ్యాపారస్తులు ఐదు వేల రూపాయలకే కొనుగోలు చేస్తూ ఉన్నారు. మరి ఈ పరిస్థితుల్లో సీసీఐ సెంటర్స్ని ఓపెన్ చేయడం జరిగింది. సీసీఐ సెంటర్స్కి రైతాంగం పత్తి తీసుకెళ్తా ఉన్నారు. పత్తి ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాలి అంటే రైతులు చాలా శ్రమతోటి కూడుకున్నటువంటి పని. అయినప్పటికీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, బోరింగ్ ఖర్చులు అన్నీ పెట్టుకొని అక్కడికి తీసుకెళ్తే తేమ శాతం ఎక్కువగా ఉంది, మీ పత్తిని మేము కొనుగోలు చేయటం లేదు, రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి సీసీఐ అధికారులు చెబుతా ఉంటే రెండు మూడు రోజులు ఆ సీసీఐ సెంటర్లో పడుకొని రైతాంగం ఆ సీసీఐ అధికారులు కొంటారని ఎదురు చూస్తే ఆ పత్తిని రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు తీసుకెళ్లాలంటే చాలా కష్టమైనటువంటి పని అధ్యక్ష. వాళ్ళు తేమ శాతం ఎక్కువగా ఉంది అని చెప్పి రిజెక్ట్ చేసి రిజెక్ట్ చేసేటువంటి పరిస్థితుల్లో రైతాంగం దిక్కు తోచక ప్రైవేట్ వ్యాపారస్తులు పక్కనే కాసుకొని ఉండారు.
ప్లీజ్.
ప్రైవేట్ వ్యాపారస్తులకి ఐదు వేల రూపాయలకి ఐదు వేల రూపాయలకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పటికీ దానికి వాళ్లే కొంచెం ధర తగ్గించి సీసీఐ వాళ్లే రైతుల దగ్గర నుంచి కొనే కొనేటట్టుగా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను అధ్యక్ష.
ఓకే okay no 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 ఒకటే.
ఇంకొకటి అధ్యక్ష,
రైతులుగా మీరు ఇచ్చింది స్పెషల్ మెన్షన్. స్పెషల్ మెన్షన్లో ఏముందో అదే మాట్లాడాలి. లేదు లేదు ఒకటే ఒకటే. లేదు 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 లేదండి, ఒకటేనండి.
పల్నాడు జిల్లాలో వరి దిగుబడి వస్తా ఉంది. ప్రైవేటు వ్యాపారస్తులు పదిహేడు వందల నలభై రూపాయలు ఉన్నటువంటి మద్దతు ధరని పదమూడు వందల రూపాయలకి తీసుకొచ్చారు. ప్రభుత్వం ఇంతవరకు కొనుగోళ్లు చేయడం మొదలు పెట్టలేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని రైతాంగం దగ్గర నుంచి ప్యాడీని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా మనం చేస్తా ఉన్నా.
ఓకే, నర్తు రామారావు.
ధన్యవాదాలు అధ్యక్ష. మీ ద్వారా మా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకు వెళ్లేందుకు అవకాశం.